Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన Pushpa-2 cinema ఇప్పటి వరకు 1800 కోట్ల వరకు వసూలు చేసింది. ఇప్పుడిప్పుడే కొంచెం కలెక్షన్లు నెమ్మదిస్తున్నాయి. సంక్రాంతికి కొత్త సినిమాలు రావడంతో దీని హవా తగ్గే అవకాశం కనబడుతుంది. ఈ సినిమా ఇంతవరకు 1800 కోట్లు రాబట్టినప్పటికీ ఇతర ప్రాంతాల్లో మాత్రం కనీసం బ్రేక్ ఈవెన్ కూడా సాధించలేకపోవడం విశేషం. సినిమాను భారీ ధరలకు నిర్మాతలు అమ్మడమే ఇందుకు కారణం. పుష్ప 1 లాగానే తెలుగులోని కొన్ని ప్రాంతాల్లో ఈ సినిమా Flopగా నిలవబోతుంది. టికెట్ ధరలు అధికంగా ఉండడంతో తెలుగు ప్రేక్షకులెవరూ అనుకున్న స్థాయిలో థియేటర్లకు రాలేదు. బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్న సినిమా ఫ్లాప్ అవడం ఏమిటని సినీ ప్రియులతో పాటు బన్నీ అభిమానులు కూడా ఆశ్చర్యపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నైజాం ప్రాంతం మినహా ఏ ప్రాంతాల్లోనూ ఈ సినిమాకు ఇంకా డబ్బులు రాలేదు. సీడెడ్, కృష్ణా, గుంటూరు, ఉత్తరాంధ్ర, నెల్లూరు ఏరియాల్లో ఇంకా బ్రేక్ ఈవెన్కు చేరుకోలేదని తెలుస్తోంది. పుష్ప 1 కూడా ఏపీలో చాలా ప్రాంతాల్లో బ్రేక్ ఈవెన్ రాకపోతే బయ్యర్లకు నిర్మాతలు డబ్బులు వెనక్కిచ్చారు. ఈసారి కూడా అదే జరుగుతుందా అనే సందేహం కలుగుతుంది. అయితే ఈ సినిమా కర్ణాటకలో మాత్రం మంచి వసూలు తెచ్చుకుంది. హిందీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా ఉత్తరాది రాష్ట్రాల్లో సూపర్ హిట్గా నిలిచి త్వరలోనే 1000 కోట్ల కొల్లగొట్టబోతుంది. మంచి టాక్ తెచ్చుకున్న ఉత్తర అమెరికాలో కూడా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. మొత్తంగా చూస్తే ఒక్క బాలీవుడ్ మినహా ఈ సినిమాకు అన్ని చోట్ల నష్టాలు సంభవించే అవకాశం ఉంటుందన్నారు. బన్నీకి మంచి క్రేజ్ ఉన్న కేరళలో కూడా సినిమా ఫ్లాప్ అయింది. తమిళనాడులో బ్రేక్ ఈవెన్కు ఆమడ దూరంలో నిలిచిపోయింది. అక్కడ పొంగల్కు గేమ్ చేంజర్తో పాటు మరో 6 సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. నష్టపోయిన వారికి పరిస్థితి ఏమిటనేది ఇప్పుడు అందరిలో ప్రశ్నార్థకంగా నిలిచింది. నిర్మాతలు భారీగా డబ్బులు ఖర్చు పెట్టడం, హీరో అత్యధిక పారితోషికం తీసుకోవడం లాంటి కారణాలన్నీ కలిపి సినిమా బడ్జెట్ పెరిగిపోయి డిస్ట్రిబ్యూటర్లకు, బయ్యర్లకు అధిక ధరలకు అమ్ముతున్నారు. అంతా డబ్బులు వెనక్కి రాక కొనుగోలుదారులంతా తీవ్రంగా నష్టపోతున్నారు. మార్కెట్ సామర్థ్యాన్ని బట్టి సినిమా అమ్మకాలు, కొనుగోలు జరగాలని, అలా కాకుండా అయితే ఇలాగే జరుగుతుందని సినిమా విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.